ఇదే ప్రత్యక్షత, కల్వరి ప్రత్యక్షత.
మనసు ఉంటేనే మనం ఏదైనా చేయగలుగుతాం. ప్రభుతో ప్రార్థనైనా సన్నిహిత బంధమైన. ఒక మంచి మాట నేను చదివిస్తాను, ఒకసారి వినండి. మనం చదువుకుందాం లూకా సువార్త 4వ అధ్యాయం 38వ వచనం నుండి మనం చదువుదాం.
సమాజ మందిరంలో నుండి లేచి సీమోను ఇంటిలోనికి వెళ్ళెను. సీమోను అత్త తీవ్రమైన జ్వరముతో పడి ఉండెను గనుక ఆమె విషయమై ఆయన యొద్ద మనవి చేసుకొనిరి. ఆయన ఆమె చెంతను నిలువబడి జ్వరమును గద్దింపగానే అది ఆమెను విడిచెను.
చూడండి, ఇక్కడ మనము ఒక తీవ్రమైన పరిస్థితికి దేవుడు గద్దింపు, హెచ్చరిక, శక్తి కలిగిన అధికారంతో ప్రార్థన చేస్తున్నాడు. ఆ విధంగా మనం చదువుకున్నాం. దాని తర్వాత అనేక మంది వారి ఇంట్లో ఉన్న రోగులందరినీ యేసు ప్రభు దగ్గర తీసుకొచ్చారు. యేసే దగ్గర తీసుకొస్తే వారందరి మీద చేతులుంచి ప్రార్థన చేశాడు. అనేక మందిలో దురాత్మలని వెళ్ళగొట్టాడండి. అంతేనా? దురాత్మలని వెళ్ళగొట్టాడు. దాని తర్వాత వచనం నుండి ఇక మనం చదువుదాం, ముందుకెళ్దాం.
వారిలో ప్రతివాని మీద చేతులుంచి వారిని స్వస్థపరిచెను.
42 నుంచి చదువుకుందాం. 42, 43 నుంచి.
ఉదయమైనప్పుడు ఆయన బయలుదేరి అరణ్య ప్రదేశమునకు వెళ్ళెను.
ఉదయమైనప్పుడు వెళ్ళెను.
జనసమూహము ఆయనను వెదకుచు ఆయన యొద్దకు వచ్చి తమ్మును విడిచిపోకుండా ఆపగా ఆయన, నేనితర పట్టణములలోనూ దేవుని రాజ్య సువార్తను ప్రకటింపవలెను, ఇందు నిమిత్తమే నేను పంపబడితినని వారితో చెప్పెను.
చూడండి, యేసుక్రీస్తు ప్రభువు కార్యాలు చేసుకుంటూ సాగిపోయాడు. క్రైస్తవ జీవితం ఎప్పుడు కూడా ఆగిపోయే జీవితం కాదు, స్ట్రక్ అయ్యే లైఫ్ కాదు. కొన్నిసార్లు మనం స్ట్రక్ అవుతున్నప్పుడు, కొన్నిసార్లు మా సేవ జీవితంలో మేము తెలుసుకుంటూ ఉంటాం, కొన్నిసార్లు ఆగిపోయినప్పుడు అపవాది మమ్మల్ని ఆటంకపరుస్తుంది. ఇక్కడ ఉదయం అయినప్పుడు ఆయన ఎక్కడికి వెళ్ళాడట?
అరణ్య ప్రదేశమునకు వెళ్ళెను.
వెళ్ళి ఎందుకు వెళ్ళాడంటే అరణ్య ప్రదేశమునకు ప్రార్థనతో. ఎన్నో కార్యాలు జరిగాయి అక్కడ, ఎన్నో అద్భుతాలు జరిగాయి అక్కడ, ఎంతోమంది బాగుపడ్డారు. అందుకని ఉదయకాల సమయంలోనే అరణ్య ప్రదేశంలోకి వెళ్ళి ప్రార్థన చేసుకున్నాడు ఆయన. ఆయనని వెతుక్కుంటూ ప్రజలు, ఎందుకంటే యేసయ్య ఇన్ని గొప్ప కార్యాలు చేస్తున్నాడు కదా, ఇంత అద్భుతాలు చేస్తున్నాడని ప్రజలు ఏం చేస్తున్నారంటే యేసయ్యని వెతుక్కుంటూ వచ్చి ఇంకా ఆయనను ఉండమని అడిగితే, నేను ఉండటానికి రాలేదు, ఆగిపోవడానికి కాదు, నేను అనేక ప్రాంతాల రాజ్య సువార్త ప్రకటించడానికి వచ్చాను. ఆమేన్.
ఎందుకంటే దేవుని ఆలోచన చూడండి, అంటే ఆయన అన్ని కార్యాలు జరిగించి ఉదయకాల సమయంలో మరలా ప్రార్థన చేసుకొని ఇంకా ప్రార్థన బలం పొంది ఆ బలము చేత అనేక ప్రాంతాలు ఇక సువార్త ప్రకటించాలి. ప్రజలు అంటున్నారు మాతో ఉండిపోయా, మాతో ఆగిపోయా అని అడుగుతున్నారు. దేవుని బిడ్డలారా, ఈ లోక సంబంధమైన కొన్ని ప్రేమలు, బంధాలు, అనుబంధాలు మనల్ని స్ట్రక్ చేస్తాయి, మనల్ని ఆపివేస్తాయి. కొన్ని అడ్డుగోడలు, ఆటంకాలు మనల్ని పట్టుకుంటాయి. కానీ దేవుని బిడ్డలుగా మనం ఏ పిలుపుతో ఈ భూమి మీదకి వచ్చామో, ఆత్మికంగా, ఆర్థికంగా, కుటుంబపరంగా, సామాజికంగా నువ్వు ముందుకు సాగిపోవాలంటే నీకు ఉండవలసింది ప్రార్థన శక్తి మాత్రమే. ప్రార్థన అనుభవం కలిగిన వాళ్ళే. కొంతమంది కూర్చొని సమయమంతా ముచ్చట్లు, లోకము, ప్రార్థన కానీ వస్తారండి, కాళ్ళు చాపుకొని చర్చిలో కూర్చుంటారు, ముచ్చట్ల మీద ముచ్చట్లు. 10 నిమిషాలు ప్రార్థన చేస్తే 10 గంటలు మాట్లాడతారు చాలామంది. ఈ ప్రేయర్ టైం తక్కువ, మాట్లాడే టైము ఎక్కువ. ఈ రోజుల్లో క్రైస్తవ సంఘాలు ఎక్కడికి వెళ్తున్నారమ్మా అంటే ప్రార్థనలకండి మా చర్చికి. ఎందుకంటే టైం పాస్ చేసే అనుభవం కాదు మనది. ఎందుకు అంటే యేసు ప్రభు ఇక్కడ వరకు కార్యాలు జరిగాయి, ప్రార్థనలో బలం పొందాడు, కరెక్టే. ఆయన ప్రార్థన చెట్టు పెట్టగానే ఆ చెట్టుకి మంచి నీరు, ఎరువు వేస్తేనే చెట్టు పెరిగిద్దండి. నీ శరీరానికి పొద్దున తింటే బలం, మధ్యాహ్నం తింటే బలం, రాత్రి తింటే బలం. ఈ శరీరము తిండి వలన శరీర బలం పొందుతాం, ప్రార్థన వలన ఆత్మ బలం పొందుతాం మనం. అందుకని ప్రార్థన చేయటంలో యేసుక్రీస్తు ప్రభు లూకా సువార్త 18వ అధ్యాయంలో అంటాడండి, మంచి ఒక చక్కటి ఉపమానం చెప్తూ, మీరు విసుకక ప్రార్థన చేయాలి. కొంతమందికి ఎంత విసుకో ప్రార్థన అంటే, టైంపాస్ చేయడం అంటే చాలా ఇష్టం. 2-3 గంటల్లో ప్రార్థన అయిపోవాలా, ప్రార్థన అయిపోవాలా, ఒక టైం పెట్టుకుని, ఒక లేకపోతే ఒక సిస్టమేటిక్ పెట్టుకొని చేసేవాళ్ళు ఉంటారు. దేవుని బిడ్డలారా, పరిశుద్ధాత్మతో నింపబడే ప్రార్థన చాలా అవసరం. ముచ్చట్లే ముచ్చట్లు, టైంపాసే టైంపాస్. ఏమైందండి? నువ్వు ఎక్కడైనా ప్రార్థన చేయొచ్చు, బాత్రూంలో చేయొచ్చు, టైం అయింది, ఎంత సమయం ఎప్పుడు దొరికితే అప్పుడు, ఏ టైంలో దొరికితే, ఏ క్షణమైనా, ఏ నిమిషమైనా, నువ్వు ఏ సందర్భమైనా మందిరానికి వచ్చినప్పుడు, బయటికి వెళ్ళినప్పుడు ప్రార్థన పరులు ఎప్పుడు కూడా యేసయ్య దృష్టి అంతా తండ్రితో ఉన్న అనుబంధం. దేవుని బిడ్డలారా, ప్రార్థన చేస్తే గోడకు మోకరించేసేది అదొక ఎక్స్పీరియన్స్, లోపలికి వెళ్ళి చేసేది అదొక అనుభవం. ఎప్పటికప్పుడు దేవునితో మాట్లాడే అనుభవం కలిగి ఉండాల. అందుకనే లాజర్ చనిపోయినప్పుడు తండ్రి నా మనం వింటున్నావని నాకు తెలియదు, కానీ ఈ ప్రజలు చూసినట్లు సింపుల్ ప్రేయర్ చేస్తాడు యేసయ్య.
కన్నీరు విడిచి ఒక చిన్న ప్రార్థన. ఎందుకంటే ప్రార్థనలో విసిగిపోతున్నారు సంఘం, బుద్ధి లేని కన్యకల్లాగా అయిపోతున్నాం. బుద్ధి కలిగిన కన్యకలు అంటే వారు దివిటీల్లో నూనె సిద్ధపరచుకున్నారు. ఆమెన్. యేసుప్రభు చెప్పే మాట ఏంటంటే, పరిశుద్ధాత్మ దేవుడు మనతో మాట్లాడింది. పేతురు, యోహాను, యాకోబు శిష్యులతో అంటాడు, మీరు శోధనలో ప్రవేశించకుండు నిమిత్తం మెలకువగలిగి ప్రార్థన చేయాలి. అందుకని బుద్ధి లేని కన్యకలు, బుద్ధి కలిగిన కన్యకలేమో దివిటీల్లో నూనె, వారి యొక్క జీవితాల్లో ప్రార్థన, అభిషేకం, ఆత్మీయత సిద్ధపాటు కలిగి ఉన్నారు కాబట్టి పెండ్లి కుమారుని ఎదుర్కొన్నారు. ఈ బుద్ధి లేని కన్యకలకు నూనె లేదు. అప్పటికి ప్రార్థన ఉండదు, కొంతమంది క్రమం ఉండదు, కొంతమంది రిక్వెస్ట్లు ఉండదు, కొంతమంది చేతిలో ఆత్మీయత ఉండదు, ఏముండదు. ఏందో పట్టుకొని నడిపించే వాళ్ళు నడిపిస్తుంటారు, సంఘాలు చేసే వాళ్ళు చేస్తుంటారు, అరిసే వాళ్ళు అరుస్తుంటారు, తిరిగే వాళ్ళు తిరుగుతుంటారు, దిక్కులు చూస్తుంటారు, అటు చూస్తుంటారు, ఇటు చూస్తుంటారు. ఆ ప్రార్థనలకి దేవుని జవాబు ఉండదు. అరణ్యంలోకి వెళ్ళి ప్రార్థన చేశాడు ఉదయకాల సమయంలో యేసయ్య. దానియేలు ప్రార్థన చేస్తాడు ముమ్మారు, దావీదు ప్రార్థన చేస్తాడు 7 సార్లు, 3 సార్లు. ఎందుకండి వాళ్ళందరూ? ప్రార్థనకు ఉన్న గొప్ప కార్యం ఏంటంటే, దేవుని యొక్క చిత్తము నీ పట్ల నా పట్ల దేవుడు జరిగిస్తాడు ప్రార్థనల ద్వారా. దేవుడు అతి శక్తివంతంగా నీ జీవితాన్ని నడిపిస్తాడు. అందుకని వీళ్ళు ఎంటబడి అడుగుతున్నారు, అయ్యా మాతో ఉండిపోరాదు ఉండిపోరాదు అంటే, ఉండండి ఉండండి, మీతో ఉండటానికి నేను లేదు, నేను దేవుని రాజ్య సువార్త నిమిత్తం సాగిపోవడానికి వచ్చా. దేవుని బిడ్డ, నీ ఆత్మీయ జీవితంలో ఆగిపోతున్నావంటే ఎక్కడో స్ట్రక్ అయిపోయావు. నువ్వు సాగిపోతున్నావంటే దేవుడు నిన్ను నడిపిస్తున్నాడు, నువ్వు మంచి ఆత్మీయుడిగా ప్రార్థనా పరులుగా ముందుకు వెళ్ళిపోతున్నావు. అందుకనే సాగిపోదును నేను, ఆగిపోను నేను, సాగిపోదును అని పాట పాడతాం. పాడతారా మీరు? అందరు వారి జీవితాలు ఆగిపోయే ఉన్నారు, సాగిపోవట్లే. ఏ పని కొంతమంది చేయరండి, ఆ పని అంతా అక్కడ పెట్టుకుంటారు, అన్నీ ఆడ పెట్టుకుంటారు. రేపు చేద్దాం, రేపు చేద్దాం, రేపు చేద్దాం. నాకు కోపం వస్తుంది అట్లాంటి విషయాలు. ఏదైనా నేను చాలా కోప్పడుతూ ఉంటాను. రేపు అనే మాటకి రూపు లేదు అంటారా? రేపటి దినం మనది కాదు, ఏ దినం కొందరికి అది ఆలోచన, రేపు ప్రార్థన చేద్దాంలే, రేపు చేద్దాంలే. లేదు, నేను ఒక అధికారి దగ్గర నేర్చుకున్నానండి. అసలు నాకు ఇంత పని ఎప్పుడు చేద్దాం, నేను అందుకే ఆయన కొంత నాకు అడ్మినిస్ట్రేషన్ కొన్ని విషయాల్లో నేను స్పిరిచువల్ మూమెంట్ దేవుడు కొందరి ద్వారా నాకు నేర్పించాడు. ఆయన అనేవాడు, రేపు చేస్తాం సార్ అంటే, రేపటికి రూపు లేదమ్మా, ఈరోజే కావాలి ఆ పని. అమ్మో, ఆయన భయానికన్నా రోజు చేసేసి నేర్చుకున్నాం. రేపు అనే దాన్ని నీ జీవితంలో then and there అనేవాడు ఆయన. అదేంటి బాబు ఈయనతో పని చేయలేమనిపించేది. కానీ ఆ అనుభవం నా జీవితానికి చాలా ఉపయోగపడింది. తర్వాత చేద్దాంలే, రేపు చేద్దాం. సోమరిపోతులు ఉంటారు పనుల విషయంలో, ప్రార్థన విషయంలో. వచ్చినప్పుడు చూసుకుందాంలే.
థియాలజీ ఎక్కువ ఉన్నాడు ఒక ఆయనట, థియాలజీ బాగా చదివిన వాడు, బాగా బుక్స్ చదువుతూ ఉన్నాడట. ఇంట్లో దొంగలు వచ్చి మొత్తం ఎత్తుకొని పోతున్నారంట. ఇంట్లో దొంగలు వచ్చి లోపలికి వచ్చి అన్నీ వెతుక్కొని తీసుకొని పోతున్నారట. ఈ థియాలజీ సార్ అన్ని బుక్కులు రాస్తున్నాడు, ఇంకా ఇంకా రాసుకుంటూనే ఉన్నాడు. భార్య వచ్చిందంట, అయ్యా అన్నీ ఎత్తుకుపోతున్నాడు, ఏంది దొంగడు వచ్చి మొత్తం ఎత్తుకుపోతుంటే వాడు దొరకడా సమాధుల దగ్గర అంటున్నాడు అంట. సమాధి దగ్గర పోయినప్పుడంటే ఈయన సమాధి దగ్గర నాకు సమాధి దగ్గర దొరుకుతాడట, అక్కడ దొరుకుతాడట. ఇప్పుడు ఎత్తుకుపోతున్నాడు అయ్యా, ఉన్నాయన్నీ పోతున్నాయంటే ఆగాగు వాడు ఎక్కడైనా సమాధుల దగ్గర దొరుకుతాడే, సావు దగ్గర నో ప్రాబ్లం, నేను రాసుకునేది రాసుకుంటా. అంత కొంతమందికి నిజంగా చెప్పల చిత్తం. రెండోదిగా పోస్ట్ పోన్మెంట్ మన ఆత్మీయ జీవితంలో అది మంచిది కాదు, మన ప్రార్థన జీవితంలో మంచిది కాదు. ఏదైనా వార్త వింటే ప్రార్థన చేయాలి, ఏదైనా సమస్య వస్తే ప్రార్థన చేయాలి, ఏదైనా జరుగుతుంటే ప్రార్థన చేయాలి, ఏదైనా వింటుంటే ప్రార్థన చేయాలి, ఏదైనా పని విషయంలో ముందుకు సాగాలి. ఆగిపోవాలి, సాగిపోవద్దు, ఆటంకపరచబడద్దు, సాగటం నేర్చుకోవాలి, ఆగిపోవద్దు. నేను ఉల్టా చెప్తున్నా అంటున్నా, సాగడమే ఉండాలా. అసలు ఒకటి మనము ఎట్లొకటి దొరకబట్టినట్టు ఉండాలి. ఏసైకున్న పట్టుదల అదే అండి, ఏసైకున్న రోషం అదే, ఏసైకున్న సామర్థ్యం అదే. ఆయన పిల్లలుగా మనకు కూడా ఉండాలి. ఎందుకు జరగదు, ఎందుకు చెయ్యం, ఎందుకు సాధించం? నేను కొంతమందిని అధికారం చూసి నేర్చుకున్నానండి. అది అనిపించేది, అవును మనం ఎందుకు చేయొద్దు, నిజమే ఎందుకు చేయొద్దు. మనం ప్రార్థన చేస్తే ప్రభు తప్పక సహాయం చేస్తాడు. ఆమేన్. ఎందుకంటే అందుకనే మనుషులకి అసాధ్యమే, దేవునికి సమస్తము సాధ్యం. ఎందుకు సాధ్యం అంటే ప్రార్థనా పరులకి సమస్తము సాధ్యమే. ప్రార్థన చేసేవారు ప్రార్థన చేసి సాధించగలుగుతారు. నువ్వు ఇక్కడ చూడండి, అందుకని ఏసైన వాళ్ళు ఆపలేకపోయారు. ఏసై ఏమన్నాడండి? నన్ను మీరు ఆయన
ఆయన నేను ఇతర పట్టణములలోనూ దేవుని సువార్తను ప్రకటింపవలెను, ఇందు నిమిత్తమే నేను పంపబడితినని వారితో చెప్పెను.
ప్రకటింపవలను. చూసారా, ఇందు నిమిత్తమే నేనేం వచ్చాను, పంపబడ్డాను అని ఏం చేశాడట దాని తర్వాత నెక్స్ట్ ఇక
తరువాత ఆయన యూదయ సమాజ మందిరములలో ప్రకటించుచుండెను.
ఆయన చూసారా, దేవుని పని విషయంలో పరిగెత్తుకెళ్ళిపోతున్నాడు అంతే యేసయ్య. తండ్రి పని చేయుటలో చాలా చలాకీగా యాక్టివ్గా వెళ్తున్నాడు. ఇది ఎక్కడి నుండి వచ్చిందండి? ప్రార్థన వలన వచ్చింది. ఇది ఏ పిలుపుతో వచ్చాడు, ఏ దర్శనంతో వచ్చాడు దేవుని బిడ్డ.
కొంతమంది బయట ప్రజలందరూ కష్టపడుతుంటారండి, అనిపిస్తుంది వాళ్ళ కష్టం చూసి, బా దేవుడు వారిని ఆశీర్వదించాడు. అంతే కదండి, మనం చూస్తున్నాం చాలామందిని బయట కష్టజీవులు, వాళ్ళు ఒక స్టేజ్కి వస్తుంటే వాళ్ళు కష్టపడుతున్నారు. కొంతమంది సోమరులు ఉంటారు, కూర్చుంటారు, లేవరు. సోమరితనం ఎవరు చూడట్లేదు కదా అని సోమరితనం కొంతమందికి, పట్టి పట్టనుండేతనం, వాళ్ళని వాళ్ళకే అయ్యో నేను ఇంత కష్టపడుతున్నాను ఫీలింగ్. ఏసై చూడండి, అనేక ప్రాంతాలకు వెళ్ళి సువార్త ప్రకటించుకుంటూ సాగిపోతూ ఉన్నాడు. ఆ పద్ధతిలోనే గెన్నే సరస్సు అనే తీరంలో అడుగుపెట్టాడండి నా యేసయ్య. ఆమేన్. అద్భుతమైనటువంటి సంపాదన, ఆత్మల సంపాదన, శిష్యుల సంపాదన, ఆయన సూపర్ న్యాచురల్. ఎందుకంటే ప్రార్థన ప్రార్థనే, పని పనే, ప్రార్థన పని, ప్రార్థన పని, ప్రార్థన పని. అందుకే 3.5 సంవత్సరాల్లో 30 సంవత్సరాలు చేయని సేవ జరిగించి భూలోకాన్ని తల్లక్రిందులుగా చేసి అభిషక్తులైన అపోస్తులను తయారు చేసి వెళ్ళాడు యేసయ్య ఈ లోకం నుంచి. అందుకనే మనం చాలా జాగ్రత్తగా ఉండాలి. చాలామంది సేవకులు, సేవకురాలు, ఆత్మీయులు, క్రైస్తవులు, అయ్యో నా భార్య ఒక్కతే, అయ్యో నా భర్త ఒక్కడే, అయ్యో నా పిల్లొక్కతే, నా జల్లు, ఎంత శరీర సంబంధమైనవి అన్నీ. చూడండి కొంతమంది లోకస్తులని రాత్రనక పగలనక, రాత్రనక పగలనక, రాత్రనక పగలనకంటే క్రైస్తవులకి ఏంటి తెలుసా, కొంచెం చాలా కష్టపడిపోతున్నాం, చాలే కొంచెం కొద్దిగా రిలాక్స్ అవుదాం, రిలీఫ్ తీసుకుందాం. లేదు దేవుని బిడ్డ, మన ప్రార్థనలో సాగిపోవాలా. యేసు ప్రభు సువార్త ప్రకటనలో ఆత్మీకంగా తండ్రిని ప్రజెంట్ చేయటంలో బలము కలిగి ముందుకెళ్తూ అద్భుతాలు, ఆశ్చర్యకార్యాలు, గొప్ప గొప్ప కార్యాలు జరిగిస్తూ లాస్ట్కి ఆ సరస్సు దగ్గరికి వెళ్తే అక్కడ కూడా ప్రజలు వెళ్తే రెండు దోణులు చూశాడు. అక్కడ వాళ్ళు జాలర్లు ఏం చేస్తున్నారంటే వలలు కడుక్కుంటున్నారు. వాళ్ళు రాత్రికి వెళ్ళడానికో ఏదో ప్రిపేర్ అవుతున్నారు, పగల టైం అది. అయితే ఎందుకు అంటే సువార్తను ఇంకా డెప్త్లోకి తీసుకెళ్లాలని ప్రజల మీద పడుతుంటే ఆ దోణిని చూసి ఒక దోణిని అడిగి అందులో ఎక్కి కూర్చొని ఇక సువార్త ప్రకటన చేస్తున్నాడు. అంటే ఆయనని ఏది ఆపలేకపోయింది. ఎక్కడికి వెళ్ళినా ఆయన చెయ్యవలసింది ఆయన చేస్తున్నాడండి. దేవుని బిడ్డలారా, క్రైస్తవులు సోమరులుగా, బలహీనులుగా, శక్తిహీనులుగా, లేకపోతే ఏదో శరీరంగా సంబంధంగా బ్రతకడం దేవుని చిత్తం కాదు. కానీ నువ్వు చురుకుగా, ఆత్మీయుడుగా, ఆత్మీయురాలుగా, ప్రార్థనాపరురాలుగా, దీవెనకరంగా ప్రభు చేత పట్టబడి నడిపించబడే అనుభవంలో ఉండటం దేవుని చిత్తం. అది జరగాలి అంటే నువ్వు ప్రార్థన చేసే బిడ్డగా ఉండాలి. చెప్పండి అందరూ, అది జరగాలంటే ఏంటి? కొంతమంది చూడండి, మేము అప్పుడప్పుడు కొన్ని ప్రాంతాలకు వెళ్తుంటే ఆ ప్రాంతాలు యాక్టివ్గా తెల్లవారుజాము 4 గంటలు లేసి అందరూ పనులు చేస్తూ ఉంటారు. 3 o'clockకి కూరగాయలు అమ్మేవాళ్ళు, మార్కెట్కి వెళ్ళేవారు, పనులు చేసేవాళ్ళు. ఇది పగలా రాత్రి అనిపించింది. ఒకసారి సంపూర్ణ రాత్రి ప్రార్థన జరిగించుకొని ఓ ప్రాంతం నుండి వస్తుంది. ఏంటి ఈ ప్రాంతం ఇంత కలకల్లాడుతుంది? ఎందుకంటే తెల్లవారితే మార్కెట్ కోసం మిడ్ నైట్ అంటే 3 o'clockకి వాళ్ళు ప్రిపేర్ అవుతున్నారు. దేవుని బిడ్డ, ఈరోజు నీ పరిస్థితి ఏంటి? ఎక్కడ ఆగిపోయావు? ఎక్కడ స్ట్రక్ అయిపోయావు? ఎక్కడ నిలిచిపోయావు? ఎక్కడ వీక్ అయిపోయావు? ఎక్కడ పడిపోయావు? ఎక్కడ నీ ఆత్మీయ స్థితి దిగజారిపోయింది? ఎక్కడ బలహీనమైన స్థితిలో ఉన్నావు? ప్రభు అంటున్నాడు, అక్కడి నుంచి నువ్వు సాగిపోవాలి అంటే ఈ రోజు నుండి స్టార్ట్ చేయి నీ ప్రార్థన జీవితం. ఈరోజు నా ప్రభువు ఆగిపోయిన నేను సాగిపోయే బిడ్డగా మార్చుకోబోతున్నాడు. అది ఆత్మీయ విషయంలో సాగిపోబోతున్నావు, ఆర్థిక విషయాల్లో, కుటుంబ విషయాల్లో, సేవ విషయంలో, ఉద్యోగ విషయాలు, వ్యాపార విషయాలు, ప్రతి విషయంలో ప్రభు డోర్స్ నీ పట్ల ఓపెన్ చేయబోతున్నాడు. అందుకని మీరు సిద్ధపడండి, అందుకని మీరు ప్రిపేర్ కండి. మన జీవితాన్ని దేవుడు ఆత్మీకమైన చురుకుదనంలోకి నడిపించబోతున్నాడు. మన మూమెంట్ని మారుస్తున్నాడు ఆయన, మన ఆత్మీయ జీవిత లెవెల్స్ మారుస్తున్నాడు. నేను చేశా, మీరు కూడా చేయండి, నా కృప మీకు మెండుగా ఇవ్వబోతున్నాను. మన పని ఆత్మీయతలో ఒకవేళ పని విషయాల్లో, శరీర విషయాల్లో వీక్ అయిపోయామా, ఆ సోమరితనం నుండి, ఆ బలహీనమైన స్థితి నుంచి, ఆ బలహీనపరిచే ఆ ప్రభావం నుంచి బయటపడ్డానికి ఇక బంధాలు, అనుబంధాలు, లోకము, శరీరము అనేకమైన మనల్ని పీకుతుంటాయి. కానీ దేవుని కృప నిన్ను, నీ కుటుంబాన్ని, నీ బిడ్డలని, యవ్వన భవిష్యత్తు, నీ స్టడీస్ని, నీ స్పిరిచువల్ లైఫ్ని ఆగిపోకుండా సాగిపోయే విధంగా దేవుడు నడిపించును గాక. ఆమెన్. అందరం చేతులు పైకెత్తుదాం, ప్రార్థన చేసుకుందాం. ప్రభువా నన్ను సిద్ధపరుస్తావా? ప్రార్థన చేసుకుంటావా? ప్రార్థన చేసుకుందామా? ప్రభువా మమ్మల్ని క్షమించండి, మేము ఎక్కడ బలహీనమై సోమరి, అన్క్లీన్ ప్రభావాలతో, నిరుత్సాహంతో, డిప్రెషన్తో కృంగిపోయి, చికాకులతో, అసమాధానాలతో, వ్యర్థమైన వాటితో నాయన ఊహించుకొని లోకము, శరీరము, అనేక మనిషి జీవితంలో మానవులు కలిగించే తంత్రములని, అపవాది కలిగించే భయముల నుంచి మమ్మల్ని విడిపించగలిగిన అనుభవంలో, ప్రార్థనలో శక్తితో మమ్మల్ని నడిపించయ్యా. మీ సహాయం మాకు దయచేయండి, మమ్మల్ని అందరినీ సిద్ధపరచండి, మీకోసం నిలబెట్టి తోడుగా ఉండమని యేసు నామములో అడుగుచున్నాం తండ్రి. ఆమెన్, ఆమెన్.